హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా మా గ్రీన్ సిటీలో వైభవ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గణనీయంగా జరుగుతున్నాయి కదండి. ఇంకా మొదటి రోజు కళ్యాణం అయింది. కళ్యాణం అయిన సర్పవాహనం మీద స్వామివారి కళ్యాణం చేశారు. ఎంతో అంగరంగ వైభవంగా చేశారు. సాయంత్రం పురవీధుల గుండా స్వామివారిని ఊరేగించారు. రామావతారం వేశారు. రామ్ తర్వాత రోజు హోమం చేశారు. Lakshmi హోమము. హోమం టికెట్ తీసుకున్న వారందరినీ కూర్చోబెట్టి హోమం జరిపించారు. ఇంకా ఆ తర్వాత స్వామివారి గుడిలో చూడండి, రామ కృష్ణావతారం వేశారు. కృష్ణావతారంలో స్వామివారు టీవీగా ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. ఆ స్వామివారిని గజవాహనం మీద కూర్చోబెట్టి పురవీధులకు తీసుకువెళ్తున్నారు. ఇది మూడవ రోజు వాహనము. ఇంకా నాలుగవ రోజు వాహనం ఉగ్ర నరసింహస్వామి సింహవాహనము. ఇది కృష్ణావతారం వేసి సింహం పైన కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా అయితే అదేనండి. ఇంక ఈ రోజు ఐదవ రోజుకి వచ్చేసింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో అయితే ముందుగా వే నెయ్యి కాసాను. వారానికి ఒకసారి వెనపూస కాస్తాను కదా. ఇంకా ఆ తర్వాత వేడిగా రైసు, బెండకాయ వేపుడు. గుడికి వెళ్ళడం వల్ల వచ్చి తొందర తొందరగా వండేసాము. ఇంకా సాయంత్రం మళ్ళీ ఊరేగింపుకి వెళ్ళాలి. ఇది రసము. ఇంకా ఆ తర్వాత బెండకాయ కోసినప్పుడు కొంచెం ముదురుగా అనిపించినవన్నీ రోటి పచ్చడి చేశాను. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, ఇంకా కొంచెం శనగపప్పు, బెండకాయలు నూనెలో మగ్గబెట్టి దానికి కొంచెం చింతపండు, బెల్లం వేసి ఉప్పు వేసి మిక్సీ వేస్తే అదే రోటి పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది బెండకాయ పచ్చడి. ఇంక ఇదైతే మామిడికాయలు అయిపోయి వస్తున్నాయి కదండి. ఒక మెత్తని మామిడికాయ ఉంటే ఇంక ఈ రోజుతో ఆఖరండి, పెరుగన్నంలో తినేద్దామని పెట్టుకున్నాం. ఇంకా ఇదైతే అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా భీమవరంలో గణనీయంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ విగ్రహాన్ని మోడీ గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేశారు. జై అల్లూరి సీతారామరాజుకి జై. బాయ్ అండి, ఉంటాను.